పూర్వం సత్యానందుడి గురుకులంలో చాలామంది విద్యార్థులు విద్యాబుద్ధులు నేర్చుకునేవారు. ఆయన ఎంతో మందిని పండితులుగా తీర్చిదిద్దారు. కానీ విజయవర్మ, అజయవర్మ అనే రాకుమారుల విషయంలో మాత్రం ఓ ఇబ్బంది ఎదురైంది. వారిద్దరూ ఏదైనా విద్యను నేర్చుకోవడం ప్రారంభించిన 1-2 రోజుల్లోనే 'గురువుగారు, మాకు ఈ విద్య అబ్బడం లేదు, మరోటి నేర్పండి' అనేవారు. సత్యానందుడు వారిలో ఎలా అయినా మార్పు తేవాలనుకున్నాడు. ఒకరోజు ఇద్దరినీ పిలిచి ఆశ్రమంలో మొక్కలు నాటడానికి గుంటలు తవ్వే పని అప్పగించాడు. వాళ్ళు కాస్త తవ్వగానే 'ఇక్కడ మట్టి బాగాలేదు, అదిగో అక్కడ తవ్వండి' అని మరో చోటు చూపించాడు. వారు గురువుగారు చెప్పిన చోట తవ్వడం ప్రారంభించగానే తిరిగి మరో చోట తవ్వమని ఆయన చెప్పారు. ఇలా సత్యానందుడు ఓ 4-5 సార్లు చేసేసరికి 'ఇలాగైతే గుంతలు తవ్వడం ఎలా పూర్తవుతుంది? మొక్కలు నాటడం ఎప్పుడు పూర్తవుతుంది' అని శిష్యులు గురువుగారిని భయం భయంగానే అడిగారు. సత్యానందుడు నవ్వుతూ, 'ఎందుకు పూర్తి కాదు? భేషుగ్గా పూర్తవుతుంది. మీరు ఆ విద్య కొంత, ఈ విద్య కొంత నేర్చుకుంటూ మీ విద్యాభ్యాసం ఎలా పూర్తి చేస్తారో ఈ పని కూడా అలాగే పూర్తవుతుంది' అన్నాడు. శిష్యులు ఒకరి ముఖాలు మరొకరు చూసుకుని తలలు కిందకి వంచుకున్నారు. మీరు ఒక విద్య నేర్చుకోవడం ప్రారంభిస్తారు. అది పూర్తి కాకుండానే కొన్ని రోజుల్లోనే మరోటి చదువుతారు. అలా అయితే మీ విద్యాభ్యాసం ఎప్పటికి పూర్తవుతుంది అని సత్యానందుడు ప్రశ్నించాడు. మన్నించండి గురువర్య, ఇకపై మీరు చెప్పినట్లే నడుచుకుని మా విద్యాభ్యాసం పూర్తి చేస్తాం అని విజయవర్మ, అజయవర్మ మాటిచ్చారు. అప్పటి నుంచి వారు మధ్యలోనే దేన్ని వదిలివేయకుండా సంపూర్ణంగా విద్యలు నేర్చుకున్నారు. సత్యానందుడికి ప్రియ శిష్యులుగా మారారు.